మీ అవ్వ పేరేంది?
మా అవ్వ పేరు రాజక్క.
మీ బాప్ పేరు?
రాజన్న.
మీ తాత పేరు?
దమ్మయ్య.
మీ నానమ్మ పేరు?
రామలక్ష్మి.
ఇంకో తాత పేరు తెలుసా? దానికంటే ముందు దమ్మయ్య.
ఇంకో తాత ఆగులో ఉన్నది.
దమ్మయ్య తండ్రి తెలియదా?
ఆ?
దమ్మయ్య తండ్రి తెలియదా?
గుర్తు, ముసలోడు.
దమ్మయ్యకి ఎంతమంది కొడుకులు?
నలుగురు.
నలుగురు కొడుకులా దమ్మయ్యకు? ఓలోళ్ళు, వాళ్ళ పేర్లేంటి?
రాజన్న. రామలింగం. చంద్రయ్య. నారాయణ.
ఆహా. మరి రామలింగము భార్య పేరేంటిది? రామలింగం భార్య పేరు?
గంగుబాయి.
రామలింగం, అది ఎల్లిగడ్డ, పిల్లి, ఏది? ఇంకా మీ ఇంకొక చిట్టాపూర్ కాదు. నారాయణ భార్య పేరేంటిది?
నారాయణ పేరు లక్ష్మి.
మన చంద్రయ్య భార్య పేరేంది? చంద్రయ్య భార్య పేరు?
సత్యమ్మ.
అన్ని కరెక్టే చెప్పినావు. మీరు ఎంతమంది అక్కయ్యలేన్లు?
ఆ?
మీరు ఎంతమంది అక్కయ్యలేన్లు?
మా అమ్మ పేరు?
అక్కయ్యలేన్లు, అక్కయ్యలేన్లు మీరు.
మా లక్ష్మక్క. సత్యమ్మ. బుచ్చవ్వ. లలిత.
ఉన్నారా వీళ్ళందరూ?
ఆ?
వీళ్ళందరూ ఉన్నారా?
అంత ఒక్కనే ఉన్నా.
అట్లనా? ఎటు పోయినరు?
మీది లోకం.
అట్లనా? ఎప్పుడన్నా కలలకు అత్తరా?
ఆ?
మీ చెల్లెండ్లు కలలకు అత్తరా? నువ్వే పెద్దదానివా?
ఏంది?
నువ్వే పెద్దదానివా?
నేనే పెద్ద, అందరికన్నా నన్ను పెద్ద బిడ్డలు వాళ్ళందరూ నన్ను ఒక్కొక్కరి.
జాగా లేదట అక్కడ.
ఆ?
జాగా లేదట.
లేదా? మళ్ళా కొందాం.
ఏంటి జాగనా? ఆడనా ఈడనా?
ఆడ.